ఏపీలో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణపై కేంద్ర ఎన్నికల సంఘం సమీక్ష నిర్వహించింది. ఈ సమీక్షకు అన్ని పార్టీలను ఆహ్వానించింది. ముఖ్యంగా ఈ ఓట్ల తొలగింపు, మార్పులు చేర్పుల్లో అక్రమాలపై EC కి ప్రతిపక్షాలు కంప్లైంట్ చేశాయి సార్. chandrababu నాయుడు వెళ్లారు, chandrababu నాయుడుతో సహా pawankalyan వెళ్లారు, భారతీయ జనతా పార్టీ విడిగా వెళ్ళింది. అంటే భారతీయ జనతా పార్టీ విడిగా వెళ్ళడాన్ని ఏ రకంగా చూడాలి? భవిష్యత్తులో పొత్తు ఉండదనే సంకేతం ఇచ్చారని అనుకోవాలా?
విడిగానే ఉన్నారు కదా వాళ్ళు, ఏం కలిసి ఉన్నారు అనుకుంటున్నారా?
టెక్నికల్గా కలిసే ఉన్నారు కదా.
అంటే టెక్నికల్ వేరు. ఇప్పుడు విడాకులు తీసుకునే కొన్ని రోజుల ముందు భార్యాభర్తలు విడిగానే ఉంటారు. టెక్నికల్గా భార్యాభర్తలే కావచ్చు, కానీ వాళ్ళు విడాకులు తీసుకున్నట్టు లెక్క, దూరంగానే ఉంటున్నారు కదా.
Right sir.
So ఇప్పుడు bjp janasena పరిస్థితి అది. టెక్నికల్గా కలిసి ఉండొచ్చు, కానీ రియాలిటీలు ఏంటి? Politics is not on technicalities, politics is on reality. అందువల్ల tdp janasena కూటమి ఇప్పటికే ప్రకటించారు కనుక వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారు. bjp ఇప్పుడు bjp తో janasena వెళ్ళుంటే అప్పుడు ఈ రాజకీయాల్లో andhrapradesh సంచలనం అయ్యేది. అసలు మొత్తం మనం ఇన్ని క్వశ్చన్లు ఉండేది ఇన్ని రకాలుగా చర్చలు ఏవి ఉండేవి కావు. ఒకటే చర్చ, chandrababu నాయుడు pawankalyan దోస్కడి అని పత్రికల్లో పెద్ద హెడ్లైన్లు, డిబేట్లు ఉండేవి కదా.
Yes sir.
ఇక chandrababu నాయుడు జనసేనతో పాటు bjp కలవదు, ఎందుకంటే tdp తో కలవాలని ఇంకా bjp నిర్ణయమే తీసుకోలే. నిర్ణయం తీసుకోకముందు tdp జనసేనతో bjp రాదు. పాసిబిలిటీ ఏంటి? pawankalyan bjp తోనైనా వెళ్ళి ఈసీని కలవాలి, chandrababu నాయుడుతోనైనా వెళ్ళి ఈసీని కలవాలి. ఎందుకంటే టెక్నికల్గా bjp తో ఉన్నాడు, పొలిటికల్గా టెక్నికల్గా రెండు రకాలుగా tdp తో ఉన్నట్టు ప్రకటించేశారు. అందువల్ల chandrababu నాయుడుతో వెళ్ళక మీకు పురంధేశ్వరితో వెళ్ళి ఉంటే ఏమయ్యేది? అయిపోయేది కదా. ఒక రాష్ట్రంలో ఒక నెగటివ్ సంకేతం పోయేది కదా. tdp janasena పొత్తు లేదు, ఒకవేళ పొత్తు ఉండాలంటే bjp కలిస్తేనే ఉంటుంది అని చెప్పి మొత్తం తీసుకెళ్ళి bjp చేతిలో పెట్టేవాడు. సో ఆ పని ఎప్పుడో ఆపేశాడు. రోడ్ మ్యాప్ ఇస్తారని ఎదురు చూశాడు. వాళ్ళు రోడ్ మ్యాప్ ఇవ్వకపోతే తన మ్యాప్ తానే గీసుకొని తన రోడ్డు మీద తానే pawankalyan నడుస్తున్నాడు కదా. సో అలాంటప్పుడు ఆయనకు అంత క్లియర్గా తన సొంత రోడ్ మ్యాప్ ఉండగా bjp రోడ్ మ్యాప్తో ఎందుకు పోతాడు? bjp తో కలిసి EC కి ఎందుకు కంప్లైంట్ చేస్తాడు? అందువల్ల bjp ఇప్పుడు ఈవెన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాడు, janasena ఒక్కడే వెళ్ళాడు కదా, bjp తో కలిసి వెళ్ళలేదు కదా. bjp తో కలిసి కూడా వెళ్ళొచ్చు అంటే పరామర్శించడానికి, కానీ bjp రావాలి కదా. వారాహి యాత్రలో ఒక్క pawankalyan కనిపించాడు తప్ప మీకు bjp నేత లేరు కదా. నేను అడిగాను కూడా జీవీఎల్ నరసింహారావును, ఏంటి వారాహి యాత్రలో మీరు ఎందుకు లేరు bjp అంటే, ఆ వెహికల్ చిన్నగా ఉంటుంది ఒక్కరే పడతారు అన్నాడు ఆయన నవ్వుతూ. సో అందువల్ల పొలిటికల్ దాని మీనింగ్ అర్థమైంది కదా. సో అందువల్ల వారాహి యాత్రలో లేరు. ఈమెను ఇప్పుడు మీకు రోడ్లలో అతుకుల పైన అతుకుల గుంతగా ఉన్న రోడ్లపైన పోరాటాలు చేశారు, BJP వాళ్ళు లేరు. మత్స్యకారుల విషయంలో ఏదో ఆ కార్యక్రమం నిర్వహించారు, BJP వాళ్ళు లేరు. కౌలు రైతుల విషయంలో కార్యక్రమం నిర్వహించారు, BJP వాళ్ళు లేరు. BJP janasena ఎప్పుడు కలిసి ఏ పని చేసినట్టు? ఎన్ని రోజులైంది bjp janasena కలిసి ఒక జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసిన ఇంతవరకు చూసారా మీరు? అయినా పవన్ కళ్యాణ్కు రాష్ట్ర బీజేపీతో పొత్తు లేదు, జాతీయ బీజేపీతో పొత్తు ఉంది. ఎందుకంటే నేను ఏమన్నా మాట్లాడితే జాతీయ BJP నాయకులతో మాట్లాడుతూ అంటాడు తప్ప సోము వీర్రాజునో కన్నా మీకు పురంధేశ్వరినో pawankalyan ఏనాడు గుర్తించలేదు. రాష్ట్ర BJP నాయకులకు గుర్తింపు ఎప్పుడూ pawankalyan ఇవ్వలేదు. అందువల్ల pawankalyan మోడీ నాయకత్వంలో జాతీయ బీజేపీకి మిత్రపక్షం, andhrapradesh BJP కాదని మనం అంచనా అనుకోవాలి.